హాయ్ అండి. అరటికాయ వేపుడు ఇలా ట్రై చేశారా? చాలా బావుంటుంది. పిల్లలు కానీ, గెస్టులు కానీ అందరూ ఇష్టపడతారండి. ముందుగా రెండు అరటికాయలు తీసుకుని తొడిమలు కట్ చేసేసేయాలి. తర్వాత అవి మూడు ముక్కలుగా కోసుకుని, కడిగిన తర్వాత మూడు ముక్కలుగా కోసుకుని, ఈ ముక్కలు సగం వరకే నీళ్లు పోసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఫ్రెష్గా ఉన్నవైతే ఒక విజిల్, కొంచెం నిల్వ ఉన్నవైతే రెండు విజిల్స్ రానివ్వాలి. చూసారుగా ఇలా ఉడికాయి కదా! పైనవి తీసేసిన తర్వాత చక్రాల్లాగా ఇలా ముక్కలు కోసుకోవాలి. ఒక ఉల్లిపాయని తీసుకుని సన్నగా పకోడీలా కట్ చేసుకోవాలండి. మీరు ఉల్లిపాయ ఎక్కువైనా వేసుకోవచ్చు. తాలింపులో రెండు మూడు కనీసం మూడు నాలుగు స్పూన్ల నూనె వేసుకుంటే బాగుంటుంది. ఆ తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుని బాగా వేయించుకుంటూ ఉండాలి. ఈ లోపల అల్లము, వెల్లుల్లి, ధనియాలు, పచ్చి కొబ్బరి, అలాగే పచ్చిమిర్చి లేదా ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఈ అరటికాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని వీటికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ముందుగా మనం ఉడికించేప్పుడు కొంత వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసి వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకుని ఈ ముక్కలు చితకకుండా ఇట్లా అడుగు వైపు నుంచి ఇలా తిరగవేసుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే మనకు చక్కగా చక్రాల్లాగా బాగుంటాయి. ఇవి మూడు నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కలర్ఫుల్గా చక్కగా బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసినటువంటి ఈ కొబ్బరి, పచ్చిమిర్చి, ధనియాలు ఇవి ఉన్నాయి కదండి, వెల్లుల్లి, అల్లం, ఇవి వేసుకోవాలి. పొడి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా విరిగిపోకుండా ముక్కలు చక్కగా వేసుకుంటే బాగుంటాయి. తర్వాత ముందుగా పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను కొంత కారం వేస్తున్నాను. మీరు తగినంత కారం మీ టేస్ట్ తగినంత వేసుకోండి. కారం వేసిన తర్వాత మళ్ళీ కలిపి ఒక్క నిమిషం వేయించితే సరిపోతుంది. చక్కగా కలర్ఫుల్గా అరటికాయ వేపుడు మంచి గుమగుమలాడుతూ ఎంత బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర ఉంటే చల్లుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇవి అన్నంలోకి చా నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. రసం సాంబార్లోకి అయితే సూపర్ ఉంటుందండి. ఒట్టిది కూడా తినేయచ్చు. మరిన్ని ఈజీ రో రెసిపీల కోసం నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు కదా.